సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ వివిధ రకాల ఫైళ్లను చెక్ చేసి దవాఖానకు వచ్చిన రోగులకు వైద్యంపై నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా మండలంలోని సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్ మునిపల్లిని తనిఖీ చేశారు. హాస్టల్లో ఉన్న సమస్యలు అనగా మరుగుదొడ్లు, విద్యార్థులు వాడుతున్న బెడ్షీట్స్ చినిగిపోయినందున వాటిని వెంటనే మార్చాలని అధికారులకు సూచన చేశారు. తర్వాత వంట రూంలోని బియ్యాన్ని, కూరగాయలను చెక్ చేశారు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ సరిగా లేనందున machine Bhagiratha pipe line connection ఇవ్వాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు తెలియజేశారు. అంతేకాకుండా పిల్లలు పడుకుంటున్న గదిలో వర్షం వలన కురుస్తున్నా పట్టించుకోని వార్డెన్, 120 మంది విద్యార్థులు ఉన్నారని హాస్టల్ వాచ్మెన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీడీఓ, ఎంఆర్ఓ, విద్యాధికారి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ సుధాకర్ రెడ్డి మరియు ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
బాత్రూమ్స్ ఎవరు చూస్తారు క్లీనింగ్?
బాత్రూమ్స్ ఎవరు?
లైట్ లైట్ రావా? రన్నింగ్ వాటర్ ఉన్నాయా? ఇట్లా ప్రతి ఏందా బెడ్ గిట్ల పాపం. ఈ ఎవరు బెడ్స్ ఎవరు ఇచ్చారు?
అక్కడి నుంచి వచ్చింది సార్.
ఎక్కడి నుంచి?
సంగారెడ్డి. అంటే పాతవి కొన్ని కొత్తవి చినిగిపోయినవి తీసేసినాము. ఇట్లా ఇట్లా అవుతున్నాయి సార్ ఇవి.
ఏవి?
కొత్త
ఇవి కొత్తయా? కొత్త ఇట్లా కాదే, ఇట్లా ఉండదు.
చినిగిపోయింది సార్. అంటే క్లాత్ పోయింది, అది. ఒక క్లాత్ పోయింది పిల్లలు వాటర్.
అది చింపిర్రా? వాళ్ళన్నా చినిగిపోయినాయి.
అవును సార్.
ఎవరి దాని వాళ్ళు నీట్గానే మెయింటైన్ చేసుకుంటారు కానీ కింద బాగాలేదు. మరి దీన్ని ఎట్లా కొనుక్కుంటున్నా అబ్బాయి?
కార్పెట్ సార్ తీసుకొని మడిపేసుకొని వస్తాం సార్.